ఈరోజు మీరు పలికిన స్వాగతం, మీరు చూపించిన ఆప్యాయత, ప్రేమ జీవితకాలం మర్చిపోలేను. తప్పకుండా కుంట్రపాకం నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను.
నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
తప్పకుండా మేము కూడా మీ కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళం. మమ్మల్ని మీ అందరూ ఆశీర్వదించాల్సిందిగా పెద్దలందరినీ కోరుకుంటూ, ఎవరైతే ప్రజల కోసం కష్టపడినారో, ఎవరైతే ప్రజల కోసం 5 ఏళ్లు అండగా ఉన్నారో వాళ్ళని ఆశీర్వదించాల్సిందిగా పెద్దలందరినీ కోరుకుంటూ, మరొక్కసారి పేరు పేరున వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ,
మా నమ్మకం నువ్వే జగన్.